శ్రీకాకుళం జిల్లాలో భీష్మ ఏకాదశికి అరటిగెలలు పూజిస్తారు. అది ఒకటి రెండు కాదు, ఏకంగా వేలలో కడతారు. ఈ పండుగ చూడాలంటే సంతబొమ్మాలి మండలం చెట్లతాండ్ర గ్రామం వెళ్ళాలి. మరో రెండు రోజుల పాటు ఈ ఉత్సవం ఉంటుంది. మీరు చూస్తున్నది లక్ష్మీ నృసింహస్వామి ఆలయం భీష్మ ఏకాదశి వేడుకలకు సిద్ధమైంది. వేలాది అరటిగెలలను ఆలయంలో కట్టి స్థానికులు భక్తిని చాటుకుంటుండడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా మంగళవారం నుంచి మూడు రోజుల పాటు వివిధ ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చెట్లతాండ్ర గ్రామంలోని లక్ష్మీ నృసింహస్వామి ఆలయం భీష్మ ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రతి ఏడాది నిర్వహిస్తారు. వేలాది అరటి గెలలను ఆలయంలో కట్టి స్థానికులు భక్తిని చాటుకుంటుండడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాలతో పాటు తెలంగాణ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. సుమారు నూట యాభై ఏళ్ల క్రిందట పరవస్తు అయ్యవారు చెట్లతాండ్ర గ్రామానికి చేరుకున్నారు. అందరితో కలివిడిగా ఉంటూ అందరి సమస్యలను తీరుస్తుండేవారు. ఇక్కడే ఒక ఆశ్రమాన్ని స్థాపించి లక్ష్మీ నృసింహస్వామిని పూజిస్తూ ఉండేవారు. అయ్యవారు సమాధి అయిన తరువాత ఆ స్థానంలో పెద్ద మర్రి చెట్టు పుట్టింది. దీంతో అక్కడే స్థానికులు చిన్నపాటి ఆలయాన్ని నిర్మించారు. భీష్మ ఏకాదశి రోజున స్వామిని దర్శించుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో ఏటా భక్తులు ఈ ఆలయానికి రావడం ఆనవాయితీగా మారింది. ఈ నేపథ్యంలో భీష్మ ఏకాదశి రోజున పదివేల వరకు అరటి గెలలను ఆలయంలో కట్టేందుకు వీలుగా కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక పూజలతో పాటు వివిధ పౌరాణిక, సాంఘిక నాటకాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
ఏదా నెంబరు?
చట్లతాండ్ర విలేజ్లో శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి పరవస్తు అయ్యవారి యొక్క వార్షికోత్సవం భీష్మ ఏకాదశి సందర్భంగా జరు జరుపుకుంటున్నాం. అయితే ఈ సాంప్రదాయం అనేది సుమారుగా నూట యాభై సంవత్సరాల నుండి జరుపుకుంటున్నాం. అయితే దీనికి అంతకు కారణం ఏమంటే, మా గ్రామానికి పరవస్తు చెన్నైశ్వరి వంశానికి సంబంధించినటువంటి పరవస్తు అయ్యవారు అనే మునీశ్వరులు మా గ్రామానికి రావడం జరిగింది సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం. ఆయన వచ్చాక ఆయన యొక్క శక్తులు తెలుసుకొని మా గ్రామస్తులంతా ఆయన చుట్టూ చేరి ఆయనతో సత్సంగత్యాలు చేసి భజనలు చేసి మనకి ఆయన యొక్క శక్తులు కొంతమందికి ప్రసాదిస్తే ఆ శక్తులు కొంతమందికి ఎవరికైనా బాగోలేకపోతే ఒక మాట నీకు పర్లేదు వెళ్ళిపోమంటే అలాగే బాగైపోయేదట. ఇంక ఏం కావాలన్నా ఇప్పుడు ఆయన వద్దకు దేవుడికి లక్ష్మీనరసింహస్వామికి భోగం పెట్టాలంటే చిన్న అక్షయ పాత్ర ఉండేదట. ఆయనకి ఇప్పుడు వంటగదిలో పొయ్యి ఉండేది కాదట, ఒక అక్షయ పాత్ర ఉండేది. ఆ అక్షయ పాత్రలో ఎంతమంది వచ్చినా అంతమందికి ఆ పాత్రలో తీసి వడ్డించేవాడట. దేవుడికి కూడా దానిలో భోగం పెట్టేవాడట. అలాంటి శక్తివంతమైన స్వామీజీ సుమారుగా నూట యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ సన్నిధిలో జీవ సమాధి అయ్యారు. ఇప్పుడు కూడా ఆయన బ్రతికే ఉన్నారని మా గ్రామం ప్రజలు అలాగే భక్తులందరి యొక్క విశ్వాసం. ఎందుకంటే ఏదైనా మన మనస్ఫూర్తిగా మనసులో కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరాక వాళ్ళు అరటిగెల మా స్వామివారికి వచ్చి సమర్పించుకోవడం జరుగుతుంది. అలాగా ఒక గెల నుండి స్టార్ట్ చేసిన అరటిగెలలు ఈరోజు సుమారుగా ఎనిమిది వేల నుండి పదివేల వరకు గెలలు రావడం జరుగుతుంది. మా గ్రామానికి రహదారి లేని టైం అప్పుడు కూడా భక్తులు విరివిగా విచ్చేసేవాళ్ళు. స్వామివారికి మొక్కులు తీర్చుకొని ప్రసాద తీర్థ ప్రసాదాలు స్వీకరించేసి వాళ్ళు తరించేవాళ్ళు. ఆ విధంగా మా గ్రామంలో ఇప్పటికీ కోలాహలమైన యాత్ర జరుగుతుంది. ఈ యాత్ర ఇంతటితో కాకుండా ఇంకా ఎక్కువ జరుగుతుంది. కాకపోతే మా గ్రామానికి కంజెస్ట్గా కంజెస్టెడ్గా ఉంటుంది. విపరీతమైన జనాలు, ప్లేస్ తక్కువ కావడం వల్ల భక్తులు కొంచెం గంట గడి ఆలస్యం అవుతుంది. భక్తులకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అయినా పర్లేదు, భక్తులు స్వామివారి స్వామివారి తాలూకా కృప కోసం ఎదురు చూసి ఆ గంట గడే వేచి ఉండడం జరుగుతుంది. వాళ్ళ మనస్ఫూర్తిగా కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది.
అరటికాయలు ఎన్ని రోజులు ఉంచుతారు అసలు దాని విశిష్టత?
అరటిగెళ్ళు ఈ రోజు కట్టి రేపు ద్వాదశి రోజు మళ్ళీ వేరే కుంకుమ పూజలు, ఈ హోమాలు ఇవన్నీ చేశాక మరుసటి రోజు మూడో రోజు అరటిగెలలు ఇప్పడం జరుగుతుంది. ఇన్ని గెలలు, ఇంత ఏర్పాట్లు అన్నీ గ్రామస్తుల సహాయ సహకారాలు, అలాగే భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఇవన్నీ జరుగుతున్నాయి. ఏ గెలకు కానీ ఇంకా దేని ప్రవేశానికి కానీ ఎక్కడ కానీ రూపాయి రుసుము తీసుకోవడం లేదు. అంతా భక్తుల యొక్క పారితోషికంతో, భక్తుల యొక్క డొనేషన్లతో ఈ యాత్రనంతటిని ఇంతవరకు భక్తులే జరిపించుకుంటున్నారు. ఎందుకంటే స్వామివారి యొక్క కృప అలాంటిది కాబట్టి.